Visakha steel plant strategic sale నూరు శాతం అమ్మకం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి పోరాటం వల్ల అమ్మలేకపోయారు. దేశంలో ఇతర స్టీల్ ప్లాంట్లో Steel Authority of India Limited Bhilai, Bokaro, Durgapur, Rourkela పరిశ్రమను ముప్పై శాతం వాటాలు అమ్మినా vizag steel plant ఒక్క శాతం కూడా అమ్మకుండా visakha ukku పోరాట కమిటీ పోరాటం వల్ల ఆపగలిగాం. అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నాలు అనేటువంటిది ఆగడం లేదు. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రయత్నాలు అనేటువంటి కొనసాగిస్తుంది. నష్టాల్లోకి నెట్టి దీన్ని ఎలాగైనా తర్వాత అయినా దీన్ని స్టిక్ చేయాలని, ఆ విధంగా ప్రైవేట్కి అప్పచెప్పాలనేటువంటి కుట్ర చేస్తుంది bjp ప్రభుత్వం. అందుకే దీనికి వ్యతిరేకంగా మార్చి మూడవ తేదీ ఉదయం ఆరు గంటలకి Visakha steel plant main gate Kurmannapalem దగ్గర నుంచి, అక్కడ జరుగుతున్న పోరాట శిబిరం నుంచి గాంధీ విగ్రహం సిటీ శిబిరం దాకా ఉదయం ఆరు గంటలకే బయలుదేరి పాదయాత్ర అనేటువంటి జరుగుతుంది. దీనికి ప్రజల మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ప్రజల సంపూర్ణమైనటువంటి మద్దతుతోటే ఈ మూడు సంవత్సరాలు కూడా ఈ నిరంతర పోరాటం అనేటువంటి సాగింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలు ఏవొచ్చినా కూడా ఈ పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, bjp ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ నూరు శాతం అమ్ముతామని నోటిఫికేషన్ విరమించుకోవాలి. bjp అన్నింటి గురించి మాట్లాడుతున్నారు, రైల్వే జోన్ గురించి మాట్లాడుతున్నారు, స్థలం ఇవ్వలేదని, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదని చెబుతున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వాన్ని వీటన్నిటి యొక్క బాధ్యత. రైల్వే జోన్ ఇవ్వడానికి ఇంతకాలం ఎందుకు కావాలి? మొదటి టర్మ్లో modi గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా విశాఖపట్నం వచ్చి విశాఖ రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించి ఈ రోజు కూడా స్థలం ఇవ్వలేదని నాటకాలు ఆడడం అనేటువంటిది పచ్చి మోసం. అట్లాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కేంద్ర ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత, అది నిర్మించకపోవడం కేంద్ర bjp ప్రభుత్వాన్నే బాధ్యత. ఇప్పటికైనా కూడా bjp ప్రభుత్వం ఈ విరమించుకోలే, ఈ పద్ధతులు విరమించుకొని రాష్ట్రానికి ద్రోహం చేసేటువంటి పని చేయొద్దు. రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమ Visakha steel plant strategic sale విరమించుకున్నాం అని నోటిఫికేషన్ ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క భారీ ప్రాజెక్ట్ రాలా ఈ పదేళ్లలో. విశాఖ సముద్ర తీరం నుంచి వస్తున్నటువంటి కంపెనీలన్నీ కూడా ఫార్మా కంపెనీలు, సర్కస్ కంపెనీలు, కేవలం రాయితీలు ఉపయోగించుకొని ఈ రాయితీలు అయిన తర్వాత ఇంకొక చోట వెళ్ళిపోతాయి. అందుకని ఇప్పుడు వస్తున్నటువంటి కంపెనీలు, ఈ చుట్టూ వస్తున్నటువంటి కంపెనీలు పారిశ్రామిక అభివృద్ధి చేస్తున్నాం, పరిశ్రమలు వస్తున్నాయి అని చెప్పడం అనేటువంటి పచ్చి మోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ.
కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం భారీ పరిశ్రమలన్నీ మూసేస్తాం, భారీ పరిశ్రమ మూసేస్తాం, లేకపోతే ప్రైవేట్కి అప్పచెబుతాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతి. అందుకని ఈ పద్ధతి వల్లే ఈరోజు visakha steel plant, ఇందులో ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఇరవై వేల ఎకరాల ల్యాండ్ ఉంది, దీన్ని కబ్జా చేయడానికి. అలాగే దేశంలో ఏకైక ఒకే ఒక సముద్ర తీరం ఉన్నటువంటి పరిశ్రమ ఇది. అందుకని ఈ పరిశ్రమను ఎలాగైనా విదేశీ కంపెనీలతోటి కూడా మంత్రాలు చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఎలాగైనా bjp, ఆర్ఎస్ఎస్ ఈరోజు visakha steel plant అమ్మాలనేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. దీన్ని విరమించుకోవాలని, విరమించుకోకపోతే ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం bjp రాబోయేటువంటి ఎన్నికల్లో చెల్లించాల్సి వస్తుందని సిఐటి తరఫున హెచ్చరిస్తున్నాం. అట్లాగే ఈరోజు మిమ్స్ విజయనగరంలోని మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఇరవై ఏడు రోజుల నుంచి కార్మికులను బయటికి నెట్టేసి, మేనేజ్మెంట్ మూడు వందల యాభై మందిని బయటికి నెట్టేసి హాస్పిటల్ ఎలా నడుపుతావు? కానీ వాళ్ళు ఏమిటంటే యూనియన్ ఉండకూడదట. కార్మికులు యూనియన్లో చేరినందుకు కక్ష సాధింపు చర్యగా ఈరోజు యూనియన్ యూనియన్తో మాట్లాడడం, అలాగే బయట నాయకులు ఎవరు రావడానికి లేదు, మాట్లాడడానికి లేదని చెప్పి చెబుతున్నారు. ఇది శుద్ధ తప్పు. ఇది ప్రభుత్వాలు కూడా ఇది ఇదే పద్ధతి అవలంబిస్తున్నాయి. ఇది స్వాతంత్ర పోరాటం నుంచి ట్రేడ్ యూనియన్ చట్టం అనేటువంటిది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది. ఈ చట్ట ప్రకారం కార్మికులు ఏడు ఏడుగురుంటే సంఘం పెట్టుకోవచ్చు. అక్కడ సంఘం పెట్టుకున్న దాన్ని ఈరోజు సంఘాన్ని రద్దు చేయాలని మేనేజ్మెంట్ ఒత్తిడి చేస్తూ ఉంది. దాని మీద ఉక్కుపాదం తీసుకొని ఈరోజు అణచాలని ప్రయత్నం చేస్తుంది. దుర్మార్గం. బయట నాయకులు ఉండడం అనేటువంటి ట్రేడ్ యూనియన్లో చాలా సహజం. అలా యాభై శాతం మంది బయట నాయకులు ఆఫీస్ బేరర్లుగా ఉండొచ్చు, చట్టంలో ఉన్నటువంటిది. కానీ ఎక్కడ యాభై శాతం అక్కడే ఉండరు, ఒకరో ఇద్దరు లీడర్స్ ఉంటారు. కానీ బయట నాయకులు ఉండకూడదు. లోపల వాళ్ళని అయితే అదిరించి బెదిరించవచ్చు. బయట నాయకులను అలా బెదిరించడం అనేది ఎవరితరం కాదు. అందుకని వివి గిరి గారు విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఆనాడు చిట్టివలస జూట్ మిల్కి గౌరవాధ్యక్షులుగా పనిచేశారు. లాలా లజపతి రాయ్ గారు, తిలక్ గారు, తిలక్ గారిని పత్రిక ఆయన కేసరి పత్రికలో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా రాస్తే మూడు రోజులు బొంబాయిలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గం ఆయన మూడు సంవత్సరాలు శిక్ష విధిస్తే మూడు రోజులు బొంబాయిలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం సమ్మె చేశారు. జ్యోతిబాస్ గారు రైల్వే కార్మికుల యొక్క యూనియన్గా లీడర్గా పనిచేశారు. కార్మిక నాయకులు సుభాష్ చంద్రబోస్ టాటా యూనియన్ మొట్టమొదటి గౌరవాధ్యక్షుడిగా, టాటా యూనియన్ వర్కర్స్ యూనియన్కి గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ఆ రకంగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా బయట నాయకులు ట్రేడ్ యూనియన్లో ఉండడం అనేటువంటిది చట్టపరం.
పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే ఈ చట్టం వచ్చింది. కానీ ఈరోజు భూస్వామ్య విధానం లాగా, భూస్వామి శాసించినట్టుగా ఈరోజు అక్కడ ఉన్న పాలేరులాగా బానిసత్వంతో కార్మికులు ఉండాలనేటువంటి విధానాన్ని ఈరోజు మహారాజా కాలేజ్ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. అందుకని ఈరోజు అక్కడ కార్మికులు ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిది రోజుల నుంచి కూడా బయట టెంట్ వేసుకొని ఉన్నారు. ఇది మెడికల్ కాలేజీకి అప్రతిష్ట. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోలేకపోతుంది. అక్కడ జిల్లా కలెక్టర్ కానీ లేబర్ కమిషనర్ గారిని స్వయంగా కలిసాం. చేయలేదనేది మన అందరికీ తెలిసిందే.
మొత్తం
ఒక్క అందుకనే నేను అడిగింది మొదటి ప్రశ్న, ఒక్క భారీ పరిశ్రమ అయినా ఈ పదేళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో ఒకటైనా వచ్చిందా?
ఇది ఫోటో
ఒకటి రాలా. వచ్చింది సర్కస్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు ఉండవండి, ఎంతో కాలం ఉండవు. మనం హైదరాబాద్ చూసాం, ఇక్కడ చూసాం, చాలా చూస్తున్నాం. సర్కస్ కంపెనీలు స్పెషల్ ఎకనామిక్ జోన్లు మాత్రమే వస్తాయి.
చెప్తాను.
అందుకని ఈటెల్లో వచ్చేటువంటి కంపెనీలు రాయితీలు ఉపయోగించుకొని తర్వాత వెళ్ళిపోతాయి.
పెట్టండి.
అందుకని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. అట్లాగే రైల్వే జోన్ వాళ్ళు చెప్పింది శుద్ధ అబద్ధం అని కలెక్టరే రుజువు చేశారు.
కింద క్లిక్ చూడండి. ఇప్పుడు
భూమి ఇచ్చారు, ఇచ్చినటువంటి దాన్ని కట్ట. అలాగే రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రకటించారు, ఎన్నికల్లో ప్రకటించారు. ఏం ఐదేళ్లు కావాలండి భూమి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే ఎన్నికలప్పుడే అబద్ధాలు చెప్పాలా?
ఫైనాన్స్ ఉంది క్లీన్ చేసుకున్నాను.
రైల్వే జోన్ ఇవ్వడం అనేటువంటి ఇష్టం లేదు. అందుకని ఈ రోజుకి కూడా కాగితం మీద మాత్రమే జోన్ ఉంది, కాగితం మీద మాత్రమే ఉంది, ఆచరణలో లేదు. పోలవరం ప్రాజెక్టు రైతాంగానికి ఉపయోగపడేది, ఉత్తరాంధ్రకు ఉపయోగపడేటువంటి పోలవరం ప్రాజెక్టు. ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ఒక్క ఎకరా కూడా నీటి పారుదల లేకుండా మిగలకుండా ఉండేటువంటిది పోలవరం ప్రాజెక్టు వాళ్ళు.
ఆన్ చేసిందా?
కానీ అది రాకుండా, పరిశ్రమలకు నీరు ఇవ్వకుండా, విశాఖ నగరానికి నీరు రాకుండా చేసేటువంటిది ఇన్నేళ్లు కావాలని కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. అందుకని నువ్వు ఆలస్యం చేయాల్సినటువంటి అవసరమే లేదు. కావాలని చెప్పి మాత్రమే ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది.
సార్, ఇప్పుడు రైల్వేలోనే
రైల్వే మొన్న ప్రారంభాలు చేశారు. రైల్వేలో ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ చేయాలి అనేది వారి విధానం. No recruitment. ఈ ఐదేళ్ల కాలంలో అత్యంత భద్రతకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా రెండు లక్షల మూడు లక్షల ఇరవై మూడు వేలు రైల్వే ట్రాక్ మెయింటెనెన్స్.
చూడు, ఇది ఓకే అయినప్పుడు ఇక్కడ హెచ్డి అని చూపిస్తుంది, దాన్ని క్లిక్ చేయి.
ఎందుకు జరిగింది యాక్సిడెంట్? విజయనగరం
ఇక్కడ ఫుల్ క్వాలిటీని కిందన కొట్టింది ఓకే చేయి.
బాలాసోర్
బాలాసోరు చాలా పెద్ద ప్రమాదం జరిగింది.
కోరాపుట్
కంటకాపల్లిలో జరిగింది. ట్రైన్ మీద ట్రైన్లు ఎక్కేస్తున్నాయి. ఆధునికమైన సైన్స్ పెరిగిన తర్వాత ట్రైన్ల మీద ట్రైన్లు ఎక్కిస్తున్నాయి. ట్రాక్ మెయింటెనెన్స్ లేదు, సిగ్నలింగ్ సిస్టమ్ సక్రమంగా లేదు, సేఫ్టీకి సంబంధించిన విభాగాల్లోనే లక్షల post, no recruitment, no pension. చివరికి ఆర్మీని కూడా అగ్నిపత్ అనేటువంటి పేరుతోటి నాలుగేళ్లే అంటే గ్రాట్యుటీ ఇవ్వాల్సి వస్తుంది, గ్రాట్యుటీ ఇవ్వకూడదు, పెన్షన్ ఇవ్వకూడదు. ఇది ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండే యొక్క విధానాలు. ఇవి కార్మిక పూర్తి వ్యతిరేకమైనటువంటి విధానాలు.
సార్, ఇప్పుడు అగ్నిపథ ట్రైనింగ్కి వెళ్ళి నాలుగేళ్ళు పూర్తి అయిపోయి మనసుతో చలించి ఆడ ఒక ఉగ్రవాదిగా లేదా తీవ్రవాదిగా తయారు చేసింది కేవలం bjp ప్రభుత్వం అంటారా?
ఇక్కడ వచ్చింది కదా.
పరిశ్రమల్ని కూడా ఈరోజు నాశనం చేయాలని bjp ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని విశాఖ ప్రాంతం అభివృద్ధి కాకపోవడం. దీనికి ప్రారంభం చేస్తానని modi ప్రకటించి ఈరోజు మొహం చాటేశాడు. modi కి విశాఖపట్నం వచ్చి చూపి మొహం చూపించే ఇది కూడా లేదు. ఎందుకంటే హెచ్పిసిఎల్ లేదు అక్కడ, హెచ్పిసిఎల్ లేదు, హెచ్పిసిఎల్ లేదు. అది ఇప్పుడు ఓఎన్జీసీ, ఓఎన్జీసీని కూడా రేపు మా రిలయన్స్కి అప్పచెప్పాలనేది, ఎందుకంటే నేను ఉంచమని చెబుతున్నారు కదా. అందువల్ల ఈరోజు bjp విధానాలు అనేవి విశాఖ అభివృద్ధి కాకపోవడానికి, ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ ప్రైవేట్ అయ్యి సిగ్ కానీ అయితే విశాఖ ప్రాంతం అంతా ఎడారిగా పోతా ఉంది. ఈ ఒకప్పుడు మీరు డెబ్బై నాటికి ఉన్నటువంటి పరిస్థితి చూడండి, ఉత్తరాంధ్ర కానీ ముఖ్యంగా ప్రత్యేకంగా విశాఖపట్నం కానీ, అట్లాగే అక్కడ స్టీల్ ప్లాంట్ వచ్చినటువంటి పెదగంటాడ గాజువాక కానీ అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం. గాజువాకలో కూడా ఒక హై స్కూల్ కూడా లేదు, ఒక్క గణితలో మాత్రమే ఉండేది. అట్లాంటి వెనకబడినటువంటి ప్రాంతం అభివృద్ధి ఈరోజు దేశం రాష్ట్రంలో సగటు తలసరి ఆదాయం అనేటువంటిది ఒక లక్ష డెబ్బై మూడు వేలు. అదే శ్రీకాకుళం జిల్లా తలసరి ఆదాయం డెబ్బై ఐదు వేలు వేలు మాత్రమే. ఎందుకని అంత తేడా ఉన్నదని అంటే కేవలం అక్కడ ఉన్నటువంటి కార్మికులు ప్రతి అది షిప్ యార్డా, బీహెచ్ఈఎల్, అట్లాగే స్టీల్ ప్లాంట్, ఇట్లాంటి భారీ పరిశ్రమలో హిందుస్థాన్ పెట్రోలియమా లాంటి భారీ పరిశ్రమలో ఉద్యోగిగా కానీ కాంట్రాక్ట్ వర్కర్గా కానీ ఆఫీసర్గా కానీ పనిచేస్తున్నారు. అందుకని ఈరోజు వాళ్ళ యొక్క ఆదాయం అనేటువంటిది మిగిలినటువంటి వాళ్ళ ఆదాయం కంటే మెరుగు అయినప్పుడు కూడా ప్రభుత్వానికి లాభాలు మిగులుతున్నాయి, వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఇంకా కూడా వస్తాయి. అందువల్ల ప్రభుత్వ రంగ పరిశ్రమను అభివృద్ధి చేయకుండా వినాశనం చేయాలనేటువంటి modi విధానాలకి మేము వ్యతిరేకిస్తాం. ఈ ఈరోజు స్టీల్ ప్లాంట్ లో జరిగేటువంటి పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. modi విధానాలు ఎన్నికల సందర్భంగా ఎండగడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. చేయలేదనేది తప్పు వాదనండి. స్టీల్ ప్లాంట్ లో పనులు చేయకపోతే అరవై లక్షల టన్నులు ఉత్పత్తి ఎవరు చేస్తున్నారు? స్టీల్ ప్లాంట్ లాంటివి ఇక్కడే కాదు, ఎక్కడా లేదండి. ఇక్కడ కావాలని బయోమెట్రిక్ పెట్టడం అనేటువంటి ఉద్యమాలను అణచడం కోసం, కాంట్రాక్ట్ లేబర్ మీద ప్రయోగించడం కోసం ఈరోజు కావాలని పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. బయోమెట్రిక్ మేము వ్యతిరేకంగా జనరల్ గా చాలా చోట్ల ఉద్యోగులు కానీ టీచర్లు కానీ వాటి అక్కడ స్టీల్ ప్లాంట్ అలా ఉండదండి. ఆ ఇన్సిడెంట్ బట్టి అర్ధరాత్రి కూడా పరిగెత్తుకొచ్చి గంటల తరబడి పనులు చేయాలండి. అలా ఉంటే ఎక్కువ పనులు ఆ రకంగా ఉంటాయి. ప్రాసెస్ ప్లాంట్ లో ఉండేటువంటి పద్ధతులు వేరు, ఎక్కడ కూడా ఇట్లా పెట్టరు. అందుకని కావాలని ఈ ఉద్యమాలను అణిచేదానికోసం మాత్రమే ఈరోజు బయోమెట్రిక్ పెట్టాలనేటువంటి పద్ధతిని ఏ స్టీల్ ప్లాంట్ లో లేకుండా ఇక్కడ కావాలని చెప్పేసి పెడుతున్నారు. ఉత్పత్తికి కార్మికులు ఎక్కడ కూడా ఆటంకం అనేటువంటి కాదు. మేము యూనియన్లు ప్రత్యక్షంగా కూడా ఈరోజు కార్మికుల్ని లేకపోతే మేము చాలా సమ్మెలు జరగాల. సమ్మెలు ఎందుకు చేయడం లేదని అంటే ఈరోజు ప్లాంట్ నష్టపెట్టుకోకూడదు, ప్లాంట్ ను కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో మేము చేస్తున్నాం. కానీ యాజమాన్యమే కావాలని బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని మూసేసి, అత్యాధునికమైనటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి ఉత్పత్తిని ఈరోజు నలభై శాతం తగ్గించింది యాజమాన్యం.
యాజమాన్యం యొక్క తప్పుడు వైఖరి వల్లనే ఈ రోజు visakha steel plant కి నష్టాలు, దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ కి లాభాలు వస్తే visakha steel plant కి నష్టాలు రావడానికి నలభై శాతం ఉత్పత్తి తగ్గించింది. అట్లాగే మనకు సొంత గనులు లేవు. ఆ గనులు లేనందువల్ల ప్రతి సంవత్సరం అదనంగా రెండు వేల కోట్ల రూపాయలు visakha steel plant అదనంగా ఖర్చు భరించాల్సి వస్తుంది. తొమ్మిది తీసుకుంటే వాడికి ఐదు వందల రూపాయలు టన్ను వస్తుంది. బయట మార్కెట్లో ఐదు వేల రూపాయలు పెట్టి బయట మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. అది తేడా. అందుకని
కూర్మన్నపాలెం దీక్షా శిబిరంలో కూర్చుని.
దానికి దీనికి అసలు సంబంధమే లేదు. అక్కడ లేకపోతే అక్కడ ఆబ్సెంట్. ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళినప్పుడు అటెండెన్స్ మార్కింగ్ ఉండాలి కంపల్సరీగా.
షిఫ్ట్లు షిఫ్ట్ వారీగా వెళ్తుంటారు.
అది ఆటోమేటిక్ గా ఏదో ఎవడు వేయడానికి అనేటువంటి కుదరదు. ఏ అట్లాగే మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ అది ఆటోమేటిక్ గా ఉంది. అందుకని ఇది కేవలం ఏంటంటే యాజమాన్యం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం. కార్మికులు పనిచేయడం లేదు, హాజరు కావడం లేదు, అటెండెన్స్ సక్రమంగా ఉండట్లేదు అనేటువంటి చెప్పేటువంటి పని. అందుకని ఇట్లాంటి ప్రయత్నాలు అనేటువంటి సరైనటువంటిది కాదు. అట్లాంటి ప్రచారం చేయొద్దని యాజమాన్యానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే విశాఖ లాంటి ప్రాంతం భారీ పరిశ్రమలు పెరిగేదానికి అవకాశాలు ఉన్న ప్రాంతం. గత ఇరవై ఏళ్లలో ఒక్క ఆధునికమైన పరిశ్రమ రాలా. హిందుస్థాన్ పెట్రోలియం ఇరవై ఆరు వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడి పెట్టి ఎక్స్పాన్షన్ అనేటువంటి జరిగింది. కానీ ఈరోజు హిందుస్థాన్ పెట్రోలియం లేదండి. హిందుస్థాన్ పెట్రోలియం కంపెనీ లేదు. అది దాన్ని ఓఎన్జీసీలో మెర్జి చేశారు. వాస్తవంగా దాన్ని రిలయన్స్ అమ్మాలని ప్రయత్నం చేశారు మూడేళ్ల క్రితం, అది సాధ్యం కాలేదు. అందుకని ఓఎన్జీసీ చేసి వాళ్ళతో ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పులు చేయించి ఓఎన్జీసీని దీన్ని ఇద్దరు బండ్లింగ్ అంటారు, రెండు కలిపి కట్టగట్టి రిలయన్స్ అప్పచెప్పాలని. మూడవ తేదీ స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క పోరాటానికి సంఘీభావంగా అన్ని చోట్ల కూడా మేము రెండేళ్ల క్రితం అటువంటి పాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్ర సందర్భంగా కూడా ప్రతి గ్రామం, ప్రతి ప్రాంతంలో, టౌన్లో, పట్టణంలో అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత స్టీల్ కార్మికులకి నీరాజనం పట్టారు. ఆ రకంగా స్వాగతం పలికారు. మా విశాఖ ప్రజానీకం కూడా ఈ ప్రదర్శనకు స్వాగతం పలకాలని, అలాగే ఈ ప్రదర్శన జయప్రదం చేయడానికి స్టీల్ ఉద్యమంలో భాగంగా ప్రజలు సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.